జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే. మరి అలా ఇక్కడ రగన్న గురించి మరి నేను హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మరి అట్లనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించిన మా వెంకన్న మరి స్వాగతం. ఇక్కడ విచ్చేసిన బీజేపీ నాయకులు, జిల్లా నాయకులు, మహిళా నాయకులు, యువ మోర్చా నాయకులు, మరి బీజేపీ కార్యకర్తలు, మరి హిందూ సోదరులందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇవాళ నేను బీజేపీలకు రాకముందు రగన్నని ఇంటర్వ్యూలు చూస్తే నాకు అనిపిస్తుండే, ఈ లీడర్ లెక్క కావాలి మనము, ఇట్లా మాట్లాడాలి మనము. అట్లాంటిది ఇవాళ రగన్న గురించి ప్రచారంలో పాల్గొంటున్నా అంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇవాళ ఇవాళ మెదక్ జిల్లా అదృష్టవంతులని చెప్తా, ఎందుకంటే ఒక ఇంటలెక్చువల్, ఒక మేధావి మీకు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇవాళ ఇవాళ ఇటువంటి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మెదక్ ప్రజలపై ఉన్నది. ఇవాళ తెలుసు ఇవాళ బీఆర్ఎస్ పరిస్థితి ఏందో, ఈ ట్యాపింగ్ ఈ కథ అన్ని చూస్తుర్రు. ఇవాళ ఉల్టా డాగేస్తురు. ఇవాళ అనుకుంటుర్రు ఇవాళ సిద్దిపేట హరీష్ హరీష్ రావు అడ్డా అని, సిద్దిపేట రఘునందన్ రావు అన్న అడ్డా. ఈడ కాషాయ జెండా వాతయ్య పోతున్నాము అయిపోయేది. నాకైతే అనిపిస్తుంది ఇవాళ ఎందుకో బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఉనికిని కాపాడుకోవాలంటే వాళ్ళు ఎంఐఎంలో విలీనం కావాలేమో అనిపిస్తుంది నాకు. ఇవాళ ఇవాళ ఆ పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇక కాంగ్రెస్ సంగతి తెలుసు మీకు. ఇవాళ ఒకటే ఒక మార్గం, ఇవాళ మీ యొక్క మెదక్, మెదక్ కాదు తెలంగాణ భారతదేశం మొత్తం అభివృద్ధి కావాలంటే మోదీ నామము, మోదీ గారి కోటేయాలి, ఇక్కడ రగన్న కోటేయాలి. దేశం మొత్తం కాషాయమయం, దేశం మొత్తం మోదీమయం, దేశం మొత్తం రామమయం కావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అందరు కూడా మహిళా సోదరులు అందరు కూడా మరి అందరు కూడా ఇవాళ రగన్నకి ఆశీర్వదించి తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలలో అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిన బాధ్యత మెదక్ జిల్లా ప్రజలపై, ముఖ్యంగా సిద్దిపేట ప్రజలపై ఉన్నది. సిద్దిపేట వైశ్య సోదరులకు కూడా ఒకటి నేను మనవి చేస్తున్నా, ఇవాళ నిన్నటి వరకు మీరు హరీష్ రావు గుప్పిట్లో ఉన్నారు, బయటికి రావాలి.